I would like to invite our Honorary President, Sri E.C. Prakasham sir. Like to invite our Secretary and Correspondent, Sri E. Srinivas sir. So I would like to invite our EC member, E. Neha Madam. An extraordinary achievement by one of our esteemed alumna. She is and 15, and she secured 9.5 GPA in our school, and also she brought laurels to our school. She has completed her intermediate in Hyderabad College. At present, she secured an All India rank of 558 in dedication, and she has shown all the efforts whatever is required in one's life. So we are incredibly proud of you. Made everyone proud, even your parents and your teachers also. Congratulations once again for our present students, demonstrating what can be achieved through determination and efforts. We hope your success.
Request our headmistress to occupy her seat on the stage. On this auspicious occasion, I request our school this occasion.
She is a good example for determination, hard work, and consistent effort. I hope to see each and everyone in her position too. Best of luck for your future, and I hope you serve for our society with your profession. Thank you.
ఆమె మన పాఠశాల విద్యార్థిని, ఇక్కడ చదువుకుంది. చక్కగా క్రమశిక్షణతో వాళ్ళ అమ్మా నాన్నలకు పేరు తెచ్చింది, మన స్కూల్ కూడా పేరు తెచ్చింది. నేను కోరేది ఏంటంటే మీరు కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ముందు ముందు కూడా ఒక గోల్ ఏర్పాటు చేసుకొని మీ అచీవ్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే కోరిక ఉంటే ఫలితాలు ఉంటాయి. Where there will there way. కోరిక లేకపోతే ఫలితాలు ఉండదు. ఆమె ఎంత క్రమశిక్షణ పద్ధతి ప్రకారం వాళ్ళ అమ్మా నాన్నకు ఎంత ఆనందం అంటే కోట్లు పెట్టినా దొరకవు, 10 కోట్లు పెట్టినా ఆనందం దొరకదు. ఇప్పుడు ఎంత అంటే చక్కగా మన ఆమె నేషనల్ లెవెల్ 557, మన స్టేట్కు 27 ర్యాంక్ ఇచ్చింది, డాక్టర్ అయిపోయింది. ఇలాంటి వారు మన పాఠశాల నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఫారెన్లో ఉన్నారు. ఇప్పుడు మీకు ఎందుకంటే ఆమెకు ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు చదువునందు శ్రద్ధగా చదివి మున్ముందు మీరు కూడా గొప్ప హోదాకు రావాలని కోరుతున్నా. First receive దీక్షితకు congratulation, all the best.
Request M.V. Srinivas, Secretary and Correspondent of the school, to speak on this.
One and all who present here. First of all, I appreciate for the 27th rank as per Telangana and national wise rank is 558. It is a great job. Our dedication and hard work achieved this one. Congratulations, Dikshita. As she continues to inspiration to our all students, wish you all the best.
శుభ సాయంకాలం. So because we are reaching evening, so I am very happy and excited to be present in this program. ఎందుకంటే జనరల్గా పిల్లలు పుట్టినప్పటికంటే కూడా వారు మంచి మంచి స్థానాలకు వెళ్తున్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంతో ఆనందిస్తారట. మరి ఉపాధ్యాయులుగా మేము కూడా ఖచ్చితంగా మా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నత స్థానాల్లో ఉన్నప్పుడు అది మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాంటి గడియలే ఈ గడియలుగా నేను అనుకుంటున్నాను. దీక్షిత గురించి నేను చిన్నప్పటి నుంచి కూడా చూసేవాడిని. She studied here since LKG to 10th standard. మొదటి నుంచి కూడా ఒక పట్టుదలతో something I have to do, నేను ఏదో కావాలి, ఏదో చెయ్యాలి అనేటటువంటి ఒక తపనతో మొదటి నుంచి కూడా చదవడం జరిగింది. ఆమె అనుకున్నట్టుగానే ఖచ్చితంగా నాకు డాక్టర్ కావాలి అని ఆయన ఎప్పుడైతే ఆమె ఆ గోల్ పెట్టుకుందో ఆ రోజు నుంచి కూడా మరి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా చక్కగా వాటిని ఫేస్ చేస్తూ మరి ఎంబీబీఎస్ కూడా మన నిజామాబాద్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నుంచి మంచి ర్యాంక్ సాధించి ఇక్కడే పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేసిన తర్వాత మరి పీజీ అంటే అంత తేలికైన అంశం కాదు. దరిదాపు 2.5 లక్షల మంది రాసేటటువంటి పరీక్ష నీట్, సెంట్రల్ నీట్ అనేది నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్, అది పీజీ కోసం రాసేటటువంటి టెస్ట్. మరి ఆ పరీక్షలో మరి ఎలాంటి ఒత్తిడి ఉంటుందో మీ అందరికీ తెలుసు. అన్ని ఒత్తిడిని కూడా అధిగమించి మరి మన పాఠశాలలో చదువుకున్నటువంటి అమ్మాయి, మన నిజామాబాద్ అమ్మాయి, మన ముఖ్యంగా నా స్టూడెంట్ యొక్క కూతురు ఇలాంటి ఇంత మంచి ర్యాంక్ సాధించి మరి ఈ మన పాఠశాలకు రావడం మనందరికీ గర్వకారణం. ఆమె ర్యాంకు ఆల్ ఇండియా ర్యాంక్ 558 రావడం జరిగింది.
మొన్న మన తెలంగాణ రీజనల్ ర్యాంక్ చూసినప్పుడు, మన తెలంగాణ స్టేట్ ర్యాంక్ చూసినప్పుడు ఆమెకి 27వ ర్యాంక్ రావడం జరిగింది. ఆమె ఏ కోర్సులో, పీజీలో ఏ కోర్సులో చేరాలనుకున్నా, ఏ కాలేజీలో చేరాలనుకున్నా వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి ర్యాంకును సాధించినందుకు మనందరి పక్షాన ఆమెకి అభినందనలు తెలియజేస్తున్నాను. Dikshita, you did good job. ఫ్యూచర్లో కూడా ఇంకా బాగా చదివి మరి ఈ సొసైటీకి ఆరోగ్యం యొక్క ఆవశ్యకత ఎంతో ఉంది, డాక్టర్ల యొక్క స్కేర్సిటీ చాలా ఉంది. మరి అలాంటి సందర్భంలో నువ్వు పీజీ పూర్తి చేసిన తర్వాత తప్పకుండా నువ్వు పేద ప్రజలకు అదేవిధంగా సొసైటీకి మంచి సేవలను అందిస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో కూడా ఈ మధ్యకాలం నేను కొందరు 10th class పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అందులో కొందరు ఈ మధ్యన ఏదో కార్యక్రమంలో నువ్వేమవుతావని ఈనాడు వాళ్ళు ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసినప్పుడు అందులో కొందరు పిల్లలు నేను డాక్టర్ అవుతాను అని చెప్పడం జరిగింది. So I'm very happy. వాళ్ళు అదే దీక్షతో ఈ దీక్షిత లాంటి అమ్మాయిలను స్ఫూర్తిగా తీసుకొని అదే స్ఫూర్తితో బాగా చదవాలని. What happened? దీక్షతో ఈ దీక్షిత మాదిరిగా మీరందరూ తయారు కావాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అది పెద్ద గొప్ప విషయం ఏమీ కాదు. ఖచ్చితంగా చెప్తున్నా, మనము ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు అడిగేసి బాగా కష్టపడి చదివినప్పుడు ఖచ్చితంగా మీరు మీ గోల్ చేరుకోవడం తేలికవుతుంది. ఏ గోల్ సాధించిన వాళ్ళు కానీ, ఏ ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా వాళ్ళ యొక్క పట్టుదల, క్రమశిక్షణ, ఈ రెండు అంశాలు కనుక కరెక్ట్గా మీరు ఫాలో అయితే, సెల్ఫ్ డిసిప్లిన్ అన్నిటికంటే ముఖ్యమైనది. ఇవి ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్ సాధించే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దీక్షిత కూడా చాలా చక్కగా చదివి ఆమె అనుకున్నటువంటి గోల్ని చేరుకున్న సందర్భంగా మనందరి పక్షాన దీక్షితకు మరొకసారి శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా దీక్షితను సన్మానం చేయాల్సిందిగా మా యాజమాన్య సభ్యులు కోరుకుంటూ వారందరినీ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
Beloved teachers and dear students, my name is Deeksha and I'm a student of Nalanda High School, and my entire education was here from KG to 10th, and it gave not only education but also values, confidence, discipline and everything. And it was my second home. I did my intermediate in Sri Chaitanya and I pursued my MBBS in Government Medical College, Nizamabad. Recently, I secured a NEET PG All India rank 558. NEET PG competitive exams were not so simple. It deserves more hard work and perseverance. I used to read 14 hours per day, and at last 20 days, I used to read 16 to 24 hours per day. So, from 16 months, I have uninstalled my Instagram, WhatsApp, Snapchat and everything. Just focus on studies only. And I want to say to all of you, dream big and struggle hard, put all your efforts and it will be surely rewarded. And I would thankful to all my teachers, my parents.
So every word they teach me, they have more belief in me. I would carry all these words to everywhere. And I would thankful all my teachers, Pulli sir, Raman sir, and many of us are not here. Shamla ma'am, Hindi Ashok sir, English Praveen sir, Ashok sir, and Bhagyalakshmi ma'am, Jyoti Buddha Devi ma'am, and everyone. I would thankful everyone.
Good evening to all. మా పాప ఇంత మంచి ర్యాంక్ రీచ్ కావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. దానికి ఇన్స్పిరేషన్ నాకు మెయిన్ మురళీకృష్ణ సార్. సారు మాకు గురువు గారు. 8th 9th 10th maths బోధించాడు. మళ్ళా దీక్షిత అనే పేరు ప్రకాశం సార్. సారే సెలెక్ట్ చేసిండు. మా డాడీ పేరు దత్తయ్య. డి అనే అక్షరం ఎట్లా ఉంటుంది సార్ అని అడిగితే సారే సజెస్ట్ చేసిండు. సార్తో పాటు నేను మాణిక్ భవన్ స్కూల్లో వర్క్ చేశాను, చేస్తున్నాను. మ్యారేజ్ సెటిల్ చేసి కూడా మురళీకృష్ణ సార్. నా ఊపిరి ఉన్నంత మటుకు నేను మర్చిపోను. మా పాప కూడా చాలా హార్డ్ వర్క్ చేసింది. మీరు నా మాట వినండి, ఎలా చదివిందో ఆ ఎక్స్పీరియన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తను ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు, తింటే నిద్ర వస్తుంది, చదువుకోలేననే బాధతో కూడా తినలేదు. నైట్ 12, 1 లేచి చూశాను నేను. చూస్తే లైట్ ఓపెన్ లైట్ ఉంటుంది, చదువుతూనే ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ 5 o'clock లేసే వరకు తను లేచి ఇట్లా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. మీరు కూడా మంచిగా చదువుకొని ఉన్నత విద్యలు ఆశించాలని కోరుతున్నాను.
మాట్లాడాలనుకున్నప్పటికి కూడా we cannot speak. All you experience well, everybody knows that. So ఇప్పుడు దీక్షిత మీ ముందుంది. అలాంటి దీక్షితులు మీరందరూ కావాలని, అలాంటి స్థితికి ఒక మెడిసిన్ కాదు, ఒకప్పుడు మెడిసిన్ ఇంజనీరింగ్ ఈరోజు చాలా మనకి ఆపర్చునిటీస్ పెరిగిపోయాయి. మొత్తం మన ప్రపంచం మన చేతుల్లోకి వచ్చేసింది. ఈ సందర్భంలో మీ అందరికీ ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నా, self discipline is very important. Just now his father said, ఎప్పుడు మా అమ్మాయిని ఏ నైట్లో చూసినా మా అమ్మాయి చదువుతూనే ఉంటుంది అని. అది చాలా అవసరం. That dedication is very important. Dedication, self discipline, hard work, all these words are meaning for the success.
You know success, how you are going to get success. Without you, we cannot feel the word success. See, you remove the letter U, you can't make success. So success is in you. Everything is in you. Bring it out. Swami Vivekananda said, everything is in you. Bring it out. So go ahead. The goal, you set a goal and you work for that. Everything will be in your pocket. Once again, on this occasion, I wish Dikshita, you serve for the society in a good way. I wish you a very happy and a good life for you. Enjoy your life and do good to the society. Thank you very much. My children, all you are, work hard, enter to the school with a happy mood and learn a lot of things here and go out to serve the nation. Thank you very much. Once again, our 10th class students, please take this opportunity as a boosting for you and work hard. Try to get good scores in your 10th standard, because this is your first goal and that is short-term goal. Within 1 year, you are going to write the SSC examinations. So you work hard and go ahead. Everything will be in your pocket. I assure you that this year our management, 590 marks for them, management is giving cash award of rupees 1 lakh, and those who are going to get 580 marks, we are going to provide, listen me, 25,000 rupees for every student. So those who are going to get, how many number is increases will do for all the students, those who are going to get more than 590 marks. So once again, those who are in 10th standard and coming next year coming 9th standard students, I wish you all the best. Take Dikshita is the role model. She brought laurels to the Nalanda High School. All you are going to bring laurels to our school, and thank you very much. I wish you all the best. Thank you everyone, those who are present here on this occasion. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మా మిత్ర బృందము, because all these are my friends, వీళ్ళందరూ కూడా నా friends, they are all my backbones. I'm sure of that, because they are not my age group children, even though they are the backbones for me. Every moment they will help me in all ways. They are my good friends. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో వచ్చి పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా పాఠశాల పక్షాన, యాజమాన్య పక్షాన, అదేవిధంగా మా భువనగిరి శ్రీనివాస్ గారి పక్షాన కూడా మీకు అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వన్స్ అగైన్ పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అనేక మంది అకుంఠిత దీక్షతో మీరందరూ బాగా చదివి అనేక మంది దీక్షితలు మనం నలంద హై స్కూల్ నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు అలాంటి అవకాశాలను, అలాంటి పరిస్థితులు కల్పించాలని ఆ భగవంతుడిని, మీకు విద్యాబుద్ధులు బోధించే ఉపాధ్యాయులను అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much. జై హింద్. జై.
నలంద హై స్కూల్ విద్యార్థిని, అల్యూమిని స్టూడెంట్, 2013-14లో మా పాఠశాల నుంచి పాస్ అయినటువంటి విద్యార్థిని దీక్షిత, బి దీక్షిత, భువనగిరి దీక్షిత. ఈ పాప నిజామాబాద్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసి మొన్న జరిగినటువంటి నీట్ పరీక్షల్లో సెంట్రల్ ర్యాంకు పాపకి 558 రావడం జరిగింది నీట్లో. పీజీలో ఆమె కావాల్సినటువంటి కాలేజీలో సీట్ వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఒక మంచి ర్యాంకుని మా పాఠశాల విద్యార్థిని సంపాదించింది. ఆల్ ఇండియా ర్యాంక్ 558 అయితే మన రాష్ట్ర ర్యాంకు ఆమెది 27గా రావడం జరిగింది. కాబట్టి ఆ పాపకు కావాల్సినటువంటి కోర్సు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మరి ఆ పాప చిన్నప్పటి నుంచి కూడా నేను ఎల్కేజీ నుంచి కూడా ఆ పాపని చూడటం జరిగింది. ఎందుకంటే వారి తండ్రి కూడా మాతో పాటు కలిసి పనిచేసినటువంటి వారు కూడా ఉపాధ్యాయులు. మరి వారి పాప నేను చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి కూడా చూడడం జరిగింది. ఆమె చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒకటి నేను సాధించాలి అని ఒక పట్టుదల ఆ పాపలో కనబడేది. ఆమె యొక్క గోల్, నేను డాక్టర్ని కావాలని గోల్ని ఎంచుకున్న తర్వాత ఆ గోల్ కోసం నిరంతరం శ్రమించి మరి మంచి ర్యాంక్ సాధించి అన్ని చోట్ల గవర్నమెంట్ సీటే సాధించినటువంటి ఘనత మా దీక్షితది. ఆమె మన గవర్నమెంట్ స్థానికంగా ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ కూడా డిస్టింక్షన్తో పూర్తి చేసింది. మరి అలా పూర్తి చేసినటువంటి సందర్భంగా ఆమెను అభినందించడం జరిగింది మా స్కూల్ డే కార్యక్రమంలో. అదేవిధంగా మొన్న జరిగినటువంటి నీట్ పరీక్షలో మరి జాతీయ స్థాయిలో 558 ర్యాంకు సాధించడం అంటే అది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఆ పరీక్షను దరిదాపు 2,50,000 మంది మరి ఆల్ ఇండియాలో ఆ పోటీ పరీక్షలో పాల్గొనేటువంటి సందర్భంలో మరి మన పాఠశాల విద్యార్థి, మన నిజామాబాద్ అమ్మాయి 558 ర్యాంక్ సాధించడం మరి మనందరికీ గర్వకారణం. మరీ ముఖ్యంగా మా పాఠశాలకు చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఆమెకు హై స్కూల్ స్థాయి వరకు బోధించినటువంటి మా ఉపాధ్యాయులందరినీ కూడా అభినందిస్తూ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీక్షిత పట్టుదల గురించి ఇంతకుముందే చెప్పడం జరిగింది. వారి తల్లిదండ్రులు కూడా ఆ పాప అభివృద్ధిలో వారి పాత్ర కూడా చాలా ఉందని నేను గుర్తించాను. ఎందుకంటే సమయానికి ఆమె కావలసినటువంటి అవసరాలన్నీ పూర్తి చేస్తూ మరి ఈ స్థాయికి తీసుకువచ్చినందుకు పాప యొక్క తల్లిదండ్రులను కూడా మరి అభినందిస్తున్నాను. ఎందుకంటే దీక్షిత వాళ్ళ మదర్ కూడా గవర్నమెంట్ ఇంగ్లీష్ టీచర్ ఆవిడ. మరి ఆమె డ్యూటీ చేసుకుంటానే ఈ పాప యొక్క అభివృద్ధిలో మరి ఆమె కృషి ఎంతో ఉందని నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా మా పాఠశాల యాజమాన్యం పక్షాన కూడా మరి వారికి, వారి తల్లిదండ్రులైనటువంటి శ్రీనివాస్ లత గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. దీక్షిత, నువ్వు ఖచ్చితంగా ఒక మంచి కోర్సుని ఎన్నుకొని మరి పీజీ కంప్లీట్ చేయడమే కాకుండా సూపర్ స్పెషాలిటీ పూర్తి చేసి మరి ఈ సమాజ సేవలో ఒక డాక్టర్గా నువ్వు ముందుంటావని, మరి ఎందుకంటే ఈ రోజున మనకు కావలసినంత డాక్టర్లు లేని సందర్భం ఉన్నది. మరి అలాంటి సందర్భంలో నువ్వు ఒక మంచి డాక్టర్గా ఎదిగి సమాజ సేవలో ముందుంటావని, బీద వాళ్లకు ఉచితంగా సేవ చేస్తావని, అదేవిధంగా ఎలాంటి ప్రలోభాలు లోను కాకుండా ఒక మంచి ఉత్తమ డాక్టర్గా పేరు తీసుకొస్తావని మీ తల్లిదండ్రులకు మీకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరి ముందు ముందు మరిన్ని శిఖరాలను అధిరోహించాలని, మరిన్ని విజయాలు నీ సొంతం కావాలని మా యాజమాన్యం పక్షాన, నలంద హై స్కూల్ యాజమాన్యం పక్షాన కోరుకుంటూ ముగిస్తున్నాను. నేను చెప్పడం మర్చిపోయాను. ఈ సంవత్సరం ఎవరైతే మా దగ్గర 3 సెక్షన్లు ఉంటాయి 10th class, ఒక్కొక్క సెక్షన్లో 32 చొప్పున 96 మంది విద్యార్థులు ఈరోజు 10th క్లాస్లో ఉన్నారు. వీరు మార్చిలో జరగబోయే పరీక్షలో వారు పాల్గొంటారు. మరి వాళ్ళు కూడా మరి మంచి ఉత్తీర్ణత సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారిని ప్రోత్సహించే ఉద్దేశంతో మా యాజమాన్యము ఎవరైతే 590 మార్కులు ఆ పైన తెచ్చుకున్న ప్రతి విద్యార్థి కూడా 1,00,000 రూపాయలతో ఒక పెద్ద స్టేజ్ మీద వారికి ఆనర్ చేసి మా మిగతా విద్యార్థులకు స్ఫూర్తిగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని మా పిల్లలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ thank you very much. Once again I wish Bhuvanagiri Dikshita, you reach your goal. I wish you all the best. Thank you.